పరమ పవిత్ర కృష్ణానది అవతల వైపు బాపట్ల జిల్లా కొల్లూరు మండలం చిలువూరు గ్రామ ఉభయ రామ క్షేత్రంలో ప్రపంచంలోనే ఏకైక బ్రహ్మసూత్ర సైకిత శివలింగం ఉండగా, యువతలి వైపు కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలం ఐలూరు గ్రామ ఉభయ రామ క్షేత్రంలో బ్రహ్మసూత్ర శ్రీ రామేశ్వర స్వామి వారు కొలువై ఉండటం విశేషం. ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీగా కూడా అభివర్ణించడం గమనార్హం. కాకతీయ సామ్రాజ్య చక్రవర్తి గణపతి దేవుని బామ్మరది దివిసీమ ముద్దిబిడ్డ జాయపనాయుడు ఈ ఆలయాన్ని పునఃనిర్మించినట్లు శిలాశాసనం ద్వారా తెలుస్తున్నది. విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల వారి కాలంలో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసినట్లు దేవాలయ ప్రాంగణంలో ఉన్న ఒక శిలాఖండం ద్వారా తెలుస్తున్నది. మొఘల్ సామ్రాజ్య చక్రవర్తి ఔరంగజేబు సైన్యం 1687 తర్వాత ఈ ఆలయం మీద దాడి చేయగా గ్రామస్తులు చాలా చాకచక్యంతో శివలింగాన్ని అజ్ఞాతంలో ఉంచి కాపాడుకున్నారంట. శ్రీ రామేశ్వర స్వామి వారి ఆలయానికి ఎడమవైపున అత్యంత ప్రాచీన చరిత్ర కలిగిన శ్రీ రఘునాయక స్వామి వారి దేవస్థానం ఉండటం, ఈ రెండు ఆలయాలు పడమర దిశను చూస్తూ ఉండటం గమనార్హం.